లోకేష్ గారు పాదయాత్ర ఏంటని రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి నేను గెలిచిన ఎమ్మెల్యేనా గెలిచిన ఎంపీనా రైట్ ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి కొరకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వు ఏదో చేస్తావా ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం ఈ రాష్ట్రం కోసం నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీ కుదురు గెలిచిన ఎంపీ యాంటీవేవిలో గెలిచిన ఎంపీ నీ యువగాలలో నేను పాల్గొనాలా ఎట్లా పాల్గొంటాను ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు మీ నాన్నగారి పొలుకుబడి వాడుకున్నావు మీ తాతగారి పొలుకుబడి వాడుకున్నావు అన్ని వాడుకుని నువ్వు ఓడిపోయావు నువ్వు నాకు రూపాయి డబ్బు ఇవ్వలేదు నువ్వేమివ్వలేదు నేను గెలిచా రెండోసారి రెండు సార్లు నీ పార్టీని బుధవాల మీద పెట్టిన మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు వరకు నా ఆస్తులు అమ్ముకున్నా వ్యాపారాలు మానుకున్నా ఏం రైట్ ఉంది నీకు ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ నువ్వు ఏం రైట్తో యోగాలం చేసావు ఏం రైట్తో నువ్వు సీనియర్లు శాసిస్తున్నావు ఏం రైట్ ఉందో నీకు ఒక పది సార్లు ఎమ్మెల్యే చేసావా పది సార్లు ఎంపీ చేసావా ఏం ఆస్తులు అమ్ముకున్నావు నేను ఆస్తులు అమ్ముకున్నా రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు నేను ఈ పార్టీ కోసండి నా ప్రజా జీవితం కోసం నా వ్యాపారం ఆపుకున్నా నువ్వు హెటేజ్ ఆపుకున్నావా మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పటివరకు వరకు మీ కుటుంబం ఆస్తాం మీద ఈ పార్టీ కోసం ఏం తేగా చేశానండి నువ్వు ఇవ్వడం చేస్తావు కొమ్మ లెక్కలు రావటావు ఏం రైట్ ఉంది నీకు సరే